ఈ సంసారము సృష్టిలో సమస్త జీవులు సుఖము శాంతి కోసమే తన్లాడుతానున్నాయి. ప్రతివారు రాత్రి పగలు ఒకటి చేసి తన్లాడుతానుంటారు. కాని ఆ సుఖము తిల మాత్రము దొరకక మరింత దుఃఖాలే చేతికి వస్తానుంటాయి. అంటే దీని కారణమే అజ్ఞానము. ఎందుకనగా సుఖము అనే వస్తువ బయట ఎక్కడ లేక తన లోననే ఉన్నది. కాని మనలము సుఖముని బయట బయట ఈ మాయా వస్తు వ్యక్తులలో వెతుకుతున్నాము అంటే ఎలా దొరికేది? చూడండి, ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో అక్కడనే వెతుకుతేనే దొరుకుతాది. మరి సుఖము అయితే లోనయున్నది, సుఖమైతే పరమాత్మ వద్ద ఉన్నది, పరమాత్మ తత్వమే లోనయున్నది. కాని మనలము పరమాత్ముని బయట బయట వెతుకుతున్నాము అంటే ఎలా ప్రాప్తమయ్యేది? చూడండి, చాపయున్నది సముద్రములోన, కాని దూప దూప అనుకుంటా అందులోనే చనిపోతున్నది అంటే ఎంత ఆశ్చర్యం. ఎందుకనగా నీటిలో చేపయుండి దూపకు చనిపోవాలి అంటే చేపలో అంత బుద్ధి తక్కువ, పిచ్చితనము, మూఢత్వము లేదు. కాని మనలము ఎంత పిచ్చి అయి ఉన్నాము అంటే మనలము ఆ పరమాత్మలోనే ఉన్నాము, కానీ పరమాత్ముని కోసము తన్లాడుతున్నాము, పరమాత్ముని కోసము దూప పెట్టుక ఉన్నాము. మనలము మోక్షములోనే ఉన్నాము, కానీ మోక్షం కోసము ఆకలి పెట్టుక ఉన్నాము. చూడండి, ఏదైతే మానవుని నిజస్వరూపము ఉన్నాదో అది అతి నిర్మలము ఉన్నది. దాన్ని నిర్మలము ఎంచుటయే మనల కర్తవ్యము. మరి ఎప్పుడైతే కామము మనసులో నిర్మాణమై మనసు మలినముగా మారుతాదో అప్పుడే జీవుని ముందారా దుఃఖాలు కష్టాలు వచ్చి పడతాయి. మరి ఎప్పుడైతే మనసు నిర్మలం, శుద్ధము, శాంతమై ఉంటాదో అప్పుడే సుఖము అనుభవించుతాడు. చూడండి, మనల స్వరూపము కామము అనుకుంటే కామము మనల నుండి ఎప్పుడూ దూరమై ఉండేది కాదు.
మరి ఎప్పుడైతే క్రోధము వస్తాదో అప్పుడు మనసు మలినముగా మారుతాదో, అప్పుడు మనసు ఇగ్గులాటల పాలై దుఃఖాలను అనుభవించుతాది. మరి ఎప్పుడైతే మనసు క్రోధము, ఈర్షణ, ద్వేషములు దూరించి ఉంటాదో అప్పుడు మనసు శుద్ధము, నిర్మలము, శాంతమై ఉంటాది. అప్పుడు కష్టాలకు దుఃఖాలకు చోటే ఉండదు. ఈ ఉద్వేగాలు మనల స్వరూపము కాదు. అవి వచ్చిన సుట్టము విధమే వస్తాయి, మళ్ళీ పోతాయి. అందుకు వీటిలో తటస్థ్యమై బ్రతికే ప్రయత్నము చేయాలి. చూడండి, చేడు చింతనాలతో కామము కోరికలు ఉత్పన్నమవుతాయి. అందుకు ముందు మనల చేడు చింతనాల ద్వారాలను బంద్ చేయాలి. ఏ ఏ సంగతాలతో మనల మనసు మలినమవుతాదో ఆ సంగతాల నుండి దూరమై ఉండాలి. ఏ ఏ కారణాలతో మనసులో ఇబ్బందాలు, ఇగ్గులాటలు, బాధలు వస్తానుంటాయో ఆ ఇబ్బందాల నుండి దూరమై ఉండాలి. మనల మనసు ఎప్పుడు నిర్మలముగా నుంచే ప్రయత్నమే చేయాలి. చేడు మనసే దుఃఖాల కారణం, శుద్ధము మనసే సుఖానికి కారణం. సుఖము, దుఃఖము, నరకము, స్వర్గము వీటికి కారణమే మనల మనసు. మనసే బంధన కారణం, మనసు తోడ మోక్షం. మనసే బంధన కారణం, మనసు తోడ మోక్షం. చేడు మనసు బంధనం, శుద్ధ మనసు మోక్షం. సోదరా శుద్ధ మనసు మోక్షం. మనః బంధ మోక్షాన కారణం. చూడండి, మనలము సుఖము కోసము పరమాత్ముని ప్రాప్తి కోసం ఏమో ఏమో సాయాసాలు పడుతున్నాము. కానీ పరమాత్మ దొరికే వస్తువు కాదు. చూడండి, దేశము కాలములో ఉన్న వస్తువు కోసము తండాల పడతాది.
అప్పుడే ప్రాప్తమవుతాది. ప్రయత్నంతో ప్రాప్తము కావచ్చు లేదా కాకపోవచ్చు. లేదా ఏదో ఒక కాలములో ఆ వస్తువు ఉన్నది అంటే ఈ రోజు లేకున్నా రేపు దొరకవచ్చు. కానీ ఏ వస్తువు జగత్తులో లేనే లేదో ఆ వస్తువు ఎలా దొరికేది? ఉన్న వస్తువులే ప్రాప్తమవుతాయి, మళ్ళీ వియోగమవుతాయి. అంటే తన నుండి దూరం అయ్యేటియే. మరి ఏ వస్తువుకు కాలము దూరము లేదో, లేదా దేశము దూరము లేదో, లేదా ప్రాప్తించటానికి కష్టమే లేదో ఆ పరమాత్మనే తన అస్తిత్వము, స్వస్వరూపము. కాని మనలము ఆ పరమాత్ముణ్ణి దూరముయున్నాడు అనుకోని బాగానే ఉరుకుతున్నాము. కాబట్టే దుఃఖాల పాలవుతున్నాము. ఇలాగా ఈ మానవుడు జీవితాంతము భ్రమించి తిరుగుతున్నాడు. భగవానులైతే ఈ సంసారము మాయా భోగాల కోసము భ్రమించి తిరుగుతున్నారు. మరి ఎవరైతే తన కళ్యాణము కోసము కోరిక నిలబెట్టుకొని ఉంటారో వారు ఆ పరమాత్ముని కోసము భ్రమించి తిరుగుతానుంటారు. తిరిగి తిరిగి జీవితం వెళ్ళిపోతున్నది, కానీ ఆ పరమాత్ముడు ఇంతవరకు ఎవ్వరికీ దొరకలేడు. చూడండి, దొరికే సాధనాలైతే మనలో 5 ఉన్నాయి. పంచ విషయాలు, ఒక మనసు. వీటితో ఏమి ఏమి దొరుకుతున్నాయో అవి అన్నీ మాయనే. ఈ మాయ సంయోగములోని వియోగము ఉండే ఉంటాది. అంటే దొరికే వస్తువులు దూరం అయ్యేటియే. కానీ ఏమి ఏమి దొరుకుతున్నాయో అవిటితో సంస్కారాల ప్రపంచము నిండిపోతాది. ఈ సంసారములో ఎన్ని ఎన్ని వస్తువులు ఉన్నాయో వాటి వెనుక సంస్కారాలు నిండుతా పోతాయి. అప్పుడు అనురాగము బుద్ధి అయిన సంస్కారాలు సుఖముగా జీవుణ్ణి కూర్చుండనివ్వయి. చూడండి, జీవితంలో అన్నిటికంటే గొప్ప సుఖమే ఆత్మశాంతి. కాని మనలము సుఖముని మాయా వస్తువులలో చూచుతున్నాము. చూడండి, మనలము భోజనములో చక్కని చక్కని రుచులు తింటున్నాము, లేదా వట్టి కారము రొట్టె తింటున్నాము. అంటే ఇందులో ఏ విలువ లేదు. ఈ శరీరానికి నిలబెట్టటానికి ఆహారము కావలసినదే, ఇంతే దాని విలువ ఉంటుంది. కానీ మనలము చక్కని చక్కని రుచులు కోరి కోరి ఆగమైపోతున్నాము, చంచలమైపోతున్నాము.
మళ్ళీ శరీరానికి విలువైన వస్త్రాలు తొడుగుతున్నాము అంటే ఇది కూడా ఒక భ్రాంతియే. చూడండి, ఈ తనువుకు ముయ్యతందుకు వస్త్రం కావాలి, ఇంతే దాని విలువ. లేదా మేడ మిద్దెలో ఉన్నాము అంటే దానికి కూడా విలువ లేదు. ఉండబడుతుంది, నిద్రపోపడుతుంది, జాగృతం ఉండబడుతుంది. మేడ ఉన్నా లేదా గడ్డి గుడిసె ఉన్నా దానికి ఏ విలువ లేదు. జీవితంలో అన్నిటికంటే గొప్పదే శాంతి, సుఖము పొందుట. చూడండి, డబ్బులు ధనము బాగా ఉన్నా, చక్కని చక్కని రుచులు తిన్నా, ఉచ్చము ఉచ్చము వస్త్రాలు తొడిగినా, ఏడు అంతస్తు మేడలో ఉన్నా ఎక్కడ సుఖమున్నది? ధనవంతుల ఇంటిలో కూడా విషము తాగి లేదా అగ్గి పెట్టుకొని ఉరుని వేసుకొని చనిపోతున్నారు. అంటే ఎక్కడ సుఖము ఉన్నది? అందుకు జీవితము ఉద్దేశమే సుఖము శాంతి పొందుట. అందుకు సుఖము మనల మనసులోనే ఉన్నది. మనల మనసుని ఏ ఇగ్గులాటల పాలు కానివ్వకుండా ఉన్నాము అంటే ఇంటిలో శాంతి, వాడలో శాంతి, లోన బయట శాంతియే శాంతి ఉంటుంది. అందుకు మనల మనసుని సరళము, శుద్ధము, నిర్మలము, నిరహంకారము, ప్రశాంతము మించినదే గొప్ప సుఖము. దీనికోసము ప్రయత్నాలు ఏ కొద్ది వాళ్ళే చేస్తారు. భగవాన్లు పూజలు, పాఠాలు, బహిరంగము కర్మకాండాలు చేస్తారు. కాని మనసు పైన మలాన్ని తీయకుంటారు. దాని కారణంగా దుఃఖాలు మోసుతానుంటారు.